अस्सलाम वालेकुम नाजरीन, आप देख रहे हैं J twenty four news. आज हम है जनाब माधवरम कृष्णाराव साहब, जो कि kukatpally हल्का असेंबली कॉन्स्टिट्यूंसी के एमएलए है। जो मसला kukatpally constituency Allapur division के अल्लापुर एरिया का था, जो कि खब्रस्तान के मामले में J twenty four news इससे पहले भी वीडियोस बता चुकी है। इसी सिलसिले में आज कृष्णाराव साहब से तमाम अल्लापुर के रहने वाले लोग और कॉरपोरेटर साहिबा और माइनॉरिटी प्रेसिडेंट साहब गौसुद्दीन साहब और सबिहा मैडम साहब सब मिलकर यहाँ पर एमएलए साहब के ऑफिस के पास तशरीफ़ लाए। इसी सिलसिले में जनाब माधवरम कृष्णाराव साहब का क्या कहना है, हम पूछेंगे। बोलिए सर, पिछले दो इलेक्शन में आपसे वादा किया था कि एक इलेक्शन दो हज़ार तेईस के इलेक्शन में कृष्णाराव साहब से वादा किया था कि वो कब्रिस्तान के लिए यूसुफ नगर में एक ज़मीन देंगे, जो कि कैतलापुर विलेज में आती है।
दो इलेक्शन एक इलेक्शन
सो उसी सिलसिले में साहब ने पहले ही अनाउंस कर दिया था कि ये ज़मीन ज़रूर मैं ज़रूर कब्रिस्तान के लिए दूंगा। और पिछले बार जब J twenty four news ने क्वेश्चन की थी कि ऑफिशियली जी एच एम सी ने इस लैंड को एच एम डब्ल्यू एस को अलॉट की है स्टिल्ट के लिए, तो उसी सिलसिले में अभी हम बात करने लिए के लिए आए हैं कृष्णाराव साहब से। बोलिए सर, आप क्या बोलते हैं, इस कब्रिस्तान के मसले को कैसा सॉल्व करेंगे?
నైన్టీన్ ట్వంటీ త్రీలో మనం ప్రామిస్ చేసాం, వన్ ఎకర్ ట్వంటీ గుంటాస్, వన్ ఎకర్ టెన్ గుంటాస్ ఎంత ఉంటే అంత ముస్లిమ్స్కి ఇస్తున్నాం. అది ఆల్రెడీ మనం ఇచ్చున్నాం, దాంట్లో ప్రాబ్లం ఏం లేదు. ఏదైతే మనము ముస్లింలకు సబ్దర్ నగర్ సంబంధించిన కానీ, రాజీవ్ గాంధీ సంబంధించిన కానీ, అల్లాపూర్ సంబంధించిన సుక్కుమూడు కాలనీ వాళ్ళందరూ కలిసి అల్లాపూర్ వన్ వన్ సిక్స్కు గ్రేవ్ గార్డ్ కావాలని ముస్లింలు మా సబియా గౌసుద్దీన్ కార్పొరేటర్ కోరిక మేరకు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ బస్తీ కోరిక మేరకు మనం అలాట్మెంట్ చేసాం. దాని పక్కకు హిందూ గ్రేవ్ గార్డ్ బ్రహ్మాండంగా, యూసుఫ్ నగర్ హిందూ గ్రేవ్ గార్డ్ బ్రహ్మాండంగా, ముస్లిం గ్రేవ్ గార్డ్లో ఎస్టీపీ ఉందని చెప్పేసి ఇన్ని రోజుల దాకా పెండింగ్ అయింది. అది ఆల్రెడీ అలాట్ కాకపోయినా అది ఆల్రెడీ ముస్లిం గ్రేవ్ గార్డ్ కింద ఉంది. అది అఫీషియల్ అలాట్మెంట్ కాలేదు. అది అలాట్మెంట్ కానీ కాదు. ఎందుకు కాలేదు అంటే అది సిక్కిం ల్యాండ్లో ఉంది, అఫీషియల్ అలాట్ చేయడానికి ఉండదు.
ఓకే,
గ్రేవ్ గార్డ్కు మనం కట్టించుకోవచ్చు, ఆ అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం సూప్ నగర్ కట్టాం కాబట్టి మున్సిపల్ నిధులతో కట్టొచ్చు, ప్రాబ్లం లేదు. అలాట్మెంట్ అనేటటువంటి సిక్కిం ల్యాండ్ దీనికి దీనికి అలాట్మెంట్ ఉండదు.
ఎస్,
యూసుఫ్ నగర్ ఏ రకంగా ఉందో హిందూ గ్రేవ్ గార్డ్ సేమ్ ఆ రకంగా దీనికి ఉంటుంది. నూటికి నూరు రూపాయలు నేను మాట ఇచ్చింది నిలబెట్టుకుంటాం, నిలబెట్టడం ఖచ్చితంగా చేస్తాం. అది ఎస్టీపీకి సంబంధించినటువంటి వర్క్ నడుస్తుంది కాబట్టి, ఎందుకంటే ఎస్టీపీ కూడా అల్లాపూర్కి సంబంధించినటువంటి మంచి కొరకే ఎస్టీ పెట్టాం. ఫిఫ్టీ ఎంఎల్, అది చిన్న ఎంఎల్ కాదు, అది అది టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ క్రోర్స్ అని కడుతున్నాం.
ఓకే.
అది కంప్లీట్గా వచ్చింది, ఫిఫ్టీన్ ట్వంటీ కంప్లీట్ అవుతుంది. అయిపోయిన తర్వాత దాన్ని ఖచ్చితంగా అది హిందూ ముస్లిం గ్రేవ్ గార్డ్కి ఇచ్చే విధంగా ఏ రకంగా పెద్దలు మత పెద్దలు మాట్లాడి ఏ రకంగా కమిటీ ఏర్పాటు చేసుకుని దాన్ని హ్యాండ్ ఓవర్ చేస్తాం.
అదేవిధంగా సార్, అల్లాపూర్లో అల్లాపూర్ డివిజన్లో సర్వే నంబర్ ఎయిటీన్ అనేది ఒక ల్యాండ్ ఉంది. దాదాపు నాలుగు ఎకరాల పదిహేడు గుంటలు ల్యాండ్ ఉంది. అది కూడా మీరు రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో ముస్లిం సోదరులకందరికీ ఒక ప్రామిస్ చేశారు, అది ఉర్దూ మీడియం స్కూల్కి అండ్ మినీ ఫంక్షన్ హాల్కి కూడా ఇద్దామని. దాని తర్వాత దాని గురించి టాక్స్ రాలేదని మైనార్టీ సోదరులు క్వశ్చన్ చేస్తున్నారు. మీరు దాని గురించి మీరేమంటారు?
మైనార్టీస్ క్వశ్చన్ చేస్తారు, నేనే మీకు క్వశ్చన్ చేస్తున్నా, మీ ఛానల్ కానీ మీకు కానీ. అది ఇచ్చింది నా ఎలక్షన్లో ప్రామిస్ చేయలేదు. గౌసుద్దీన్ సబియా గౌసుద్దీన్ ఎలక్షన్లో అది ఎయిటీన్ సర్వే నంబర్ కబ్జా అవుతుందని చెప్పి దాన్ని కాపాడి మా స్థానిక కార్పొరేటర్ నా దృష్టి తీసుకొస్తే అప్పుడు దాన్ని కోర్టులో ఉండే యాక్చువల్గా అది కృష్ణ అతను ఉన్నాడో చనిపోయిండు అన్నారు కదా, నాకు ఐడియా లేదు కానీ అతను చనిపోయిండు. అతను కేసు వేస్తే ఆర్డీఓతో కొట్లాడి కలెక్టర్తో మాట్లాడి దాన్ని హిందువులకు సగము ముస్లింలకు సగం అని డిసైడ్ చేసి ఇద్దరికి అఫీషియల్గా నా ఎలక్షన్ల ముందే ఇచ్చా. ఎలక్షన్ల ముందు వాగ్దానం చేసింది కాదు, ఎలక్షన్ల ముందు ఇచ్చేసేదాన్ని ఆల్రెడీ.
ఓకే.
ఇచ్చేసి ఆల్రెడీ దాన్ని మట్టి నింపాం, ప్రమాణంగా ఉంది. దాంట్లో ఆల్రెడీ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత డబ్బు రెండు మూడు సార్లు అప్లై చేసినా డబ్బులు లేవని అంటే నేను నా ఫ్రెండ్స్ ద్వారా సిఎస్ఆర్ ఫండ్ ద్వారా కట్టిద్దాం అనేది కూడా ప్లాన్ ఇప్పించాను. అందుగురించి నేను మా మత పెద్దలు కూడా మాకు ఉన్నటువంటి అక్కడ లోకల్ ఉన్న వాళ్ళందరూ కూడా కమిటీ వేసుకోమన్నాం. ఒక స్కూల్ మంచి బ్రహ్మాండ స్కూల్ కట్టిద్దాం, మళ్ళీ చిన్న చిన్న ఫంక్షన్స్ అవుతాయి, చిన్న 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 గరీబుల ఫంక్షన్లు అయినా చేసుకోనికి ఉంటుంది. ఇది ఎవ్వరు చేయలేదు. ఎయిటీన్ సర్వే నంబర్ నాలుగు ఎకరాల ల్యాండ్ ఉందని నాకు తెలియదు తెలియదు, గవర్నమెంట్ ల్యాండ్ అని కూడా తెలియదు. ఈ రోజు వరకు కూడా దాన్ని కబ్జా పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. నువ్వు ఇంతమంది రహీం బాయ్ లోకల్ లీడర్ చెప్తున్నా నాకు, నన్ను రోజు వచ్చి సతాయించు సార్, నేను మేము కలుస్తాం సార్, అది మాకు కావాలని చెప్పి ఇప్పుడు మీ ముందే చెప్పిండు. అది అంటే కబ్జా గురయ్యేదానికి అవకాశాలు లేదు. ఎందుకు అవకాశాలు అంటే దానికి అఫీషియల్గా ఇచ్చేసాం.
ఓకే.
ఎవడైనా వస్తే దాని మీద క్రిమినల్ కేసులు పెట్టుండే. దానికి ఇంకోటి ఏంటంటే యాభై లక్షలు శాంక్షన్ చేసాం, దానికి టెండర్ అయింది.
ఓకే.
కానీ జిహెచ్ఎంసీలో టెండర్ వాడారు. నేను అభ్యసనం చేసిన, జిహెచ్ఎంసీ కాదు మీరు ఇచ్చేది, ఇది మీరు డైరెక్ట్గా జిల్లా పరిషత్ స్కూల్ మీద మనం అలాట్ చేయించుకొని జిల్లా ఆసుపత్రి కడదాం దీన్ని అని చెప్పి ఆ ఫిఫ్టీ ల్యాక్స్ అట్లే ఉండి ఆ ఫిఫ్టీ ఇది కాగానే ఫిఫ్టీ ల్యాక్స్తో కాంపౌండ్ కట్టించి కడమై సిఎస్ఆర్ ఫండ్ ద్వారా బిల్డింగ్ కట్టించే ప్రయత్నం చేస్తాం.
ఓకే, చూశారు కదా, మాధవరం కృష్ణారావు గారు కూకట్ పల్లి కాన్స్టిట్యుయెన్సీ, కూకట్ పల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే. రాబోయే రోజుల్లో నేను ఆల్రెడీ రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ కన్నా ముందు అఫీషియల్గా అది Urdu medium school and function hall కోసం అలాట్ చేశాను. కాకపోతే కొన్ని జిహెచ్ఎంసీ తప్పిదాల వల్ల అవి ఆగిపోయినాయి వల్ల, కానీ ఒకవేళ గవర్నమెంట్ ఫండ్ అలాట్ చేయకపోయినా సిఎస్ఆర్ అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫండ్స్తో అయినా నేను అక్కడ నిర్మాణం జరిపిస్తాను. అదేవిధంగా ఏదైతే ఖబ్రస్తాన్ ల్యాండ్ ఉందో యూసుఫ్ నగర్ అవతల ఏదైతే ముస్లిం గ్రేవ్ యార్డ్ కోసం అలాట్ చేశారో అఫీషియల్ గా అలాట్ కాలేదు, అఫీషియల్ గా నేను అలాట్ చేపిస్తా. ఏది ఏమైనా నా ప్రాణం ఉన్నంత వరకు ఖబ్రస్తాన్కి ఆ ల్యాండ్ వస్తుంది. కాకపోతే నవంబర్ ఒకటో తారీఖు వరకు దానికి మా హ్యాండ్ ఓవర్ లో తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము అని కృష్ణారావు గారు చెప్తున్నారు. సో చూస్తూనే ఉండండి viewers at J twenty four news. Thank you.